నా పేరు కాకులు వెంకటరత్నం, సన్నాఫ్ వెంకటస్వామి. గత రెండు వేల పద్నాలుగులో నేను వరుగుంటపాడు మండలం మాది ఇరువురు గ్రామంలో ఇరువురు పంచాయతీలోని ఎకరా ఆరు సెంట్లు పొలం కొన్నాను. ఆ పొలం సర్వే నెంబర్ ఐదు వందల అరవై ఆరు బై నాలుగులో ఏ. కానీ ఈ హైవేలో మా పొలం యాభై ఐదు సెంట్లు పోయినాదని చెప్పినారు. ఎకరా ఆరు సెంట్లు పోతే యాభై ఒక్క సెంటే మిగిలి ఉంది. కాబట్టి ఈ పొలం తాలూకా మాకు డబ్బులు రాలేదు. సర్వేర్ని అడిగితే అడిగితే ఎవరో దావులూరు సుజాత పేరు మీద వచ్చింది చెక్కు అని చెప్పినారు. అది ఎకరా ఐదు లక్షల లెక్కన. కానీ మా పొలము బార్డరు పామూరు మండలంలో ఉన్నది, రెండు గెనిమే అడ్డం. కాబట్టి అక్కడ ఆ పామూరు ఏరియాకు ఇరవై ఆరు లక్షలంతన డబ్బులు ఇచ్చినారని తెలుస్తుంది. అందరికి ఇచ్చారు పేమెంట్ కూడా. కాబట్టి మాకు కూడా ఆ వాల్యుయేషన్ బట్టి ఆ వాల్యుయేషన్ ప్రకారం మాకు డబ్బులు ఇవ్వాలి ఇవ్వాలని కోరుకుంటున్నాము. అదే విధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్కి కూడా మేము తెలియజేయడం అయింది ఒకటే రెండు దఫాలు. కానీ స్పందన ఏం లేదు. వాళ్ళు ఎక్కడికో పోయి నెల్లూరు కావాలో వెళ్ళమన్నారు. వెళ్ళి మీ సమస్య మీ కాగితాలు అవి చూపించి అక్కడ మార్చుకోండి అన్నారు. కానీ మేము రైతులము, మేము వ్యవసాయ కుటుంబం. కానీ మేము అక్కడికి వెళ్ళి అవి చేపించుకోవాలంటే ఎవరో ఎక్కడ సమాధానం చెప్పేవాళ్ళు లేరు ఎక్కడ కూడా డిపార్ట్మెంటు. మేము ఈడ వరకే కానీ కాగితాలు రోడ్డు వాళ్ళని హైవే వాళ్ళని అడిగితే మీకు ఆపడానికి మీకు లేదు రోడ్డు కూడా, రోడ్డు పనులు మీరు మీ కాగితాలు తీసుకెళ్ళి చేపించుకోవాల్సిందిగా కోరుతూ చెప్పినారు. కానీ మాది మేము పై ఆఫీసర్కు పోయి ఎంఆర్ఓకు ఇచ్చిన అర్జీలు కూడా సమాధానం లేదు. ఎవరు మాకు సర్వే చేపించి కనీసం పోయిన పొలానికి డబ్బులు ఇచ్చి మా పొలం కూడా సర్వే చేయలేదు. కానీ మేము ఊరక ఏదో బండలు బాతుకున్నాము, మా పొలం ఈ దాకా ఉందనే ఉద్దేశంతో. ఈ పొలం తాలూకు మాకు నష్టపరిహారం ఏమీ ఇవ్వలేదు. ఆఫీసర్ల దృష్టికి తీసుకెళ్ళాను. అది గమనించి మాకు ఆ నష్టపరిహారాన్ని వాల్యుయేషన్ ప్రకారము ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాను. సరిపోద్దా? అది నా పొలము, ఇది రోడ్డు వేశారు. దీనికి నష్టపరిహారం కట్టించకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేసుకొని వెళ్తున్నారు. మాకు ఆ నష్టపరిహారం ఇప్పించవలసిందిగా కోరుతున్నాను.
హైవే ఈ పొలము.
అక్కడ దాకా మన స్థలం రాయి, అదే దాకా మనది.
ఏమన్నా కొన్ని తీసేయాల్సి తీసేసి. చెక్కు పేరు మీద చెప్పలేదు అన్నది సర్వేలు చెప్పినట్టుగా.